పెద్ద ఊరిలో ముగ్గురు అందగత్తెలు. వాళ్లల్లో కోటీశ్వరుడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడో మీరు చెప్పగలరా? కామెంట్ చేయండి. Welcome to Divyakaathalu. మీ ఆదరణే నా బలం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లె చివర్లో ఓ చిన్న ఇల్లు. ఆ ఇంట్లో ముగ్గురు అందమైన అక్కచెల్లెళ్ళు. పెద్దమ్మాయి మాధవి అందం చూసి గర్వపడేది. రెండవ అమ్మాయి కావ్య డబ్బు మీద ఆశతో బతికేది. చిన్నది సిరి మనసే సంపద అనుకునేది. అదే సమయంలో వేరే ఊరిలో ఒక వ్యక్తి, ఒక కోటీశ్వరుడు, కల్మషం లేని మనసున్న అమ్మాయి కోసం వెతుకుతున్నాడు. అతనికి డబ్బు, బంగారం, రాజభవనాలు అన్నీ ఉన్నాయి. కానీ అతడికి కావాల్సింది నిజమైన మంచి మనసున్న అమ్మాయి. అందుకే తన అసలైన గుర్తింపుని దాచుకుని ఒక సాధారణ పనివాడిలా మారి ఆ ముగ్గురు అక్కచెల్లెళ్ల ఇంటికి వచ్చాడు. వచ్చే వీడియోలు మిస్ కాకుండా వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ అమ్మగాని అమ్మ, నా పేరు రఘు, నేనొక అనధని, పేదవాడిని, నాకు పనుంటే ఇస్తారా అని అడుగుతాడు. పనైతే ఉంది, కానీ నేను డబ్బులు ఇవ్వలేను, కానీ రోజుకు 3 పూటలు అన్నం పెడతాను అనగానే సరే అని పనులు మొదలు పెడతాడు. కొన్ని రోజులు గడుస్తాయి. అమ్మకి గౌరవం, పనిలో నిజాయితీ చూసి రఘుకి ఇంట్లో మంచి పేరొస్తుంది. ఒకరోజు వాళ్ళ అమ్మకి ఒక ఆలోచన, ఇంత మంచి మనిషిని మన పిల్లల్లో ఎవరికైనా పెళ్లి చేస్తే బాగుంటుంది అని. ఆ మాట విన్న రఘు ఇంట్లో మూలన నిలబడి ఏమీ మాట్లాడకుండా అన్నీ చూస్తూ ఉంటాడు. ముందుగా అమ్మ పెద్దమ్మాయి మాధవి దగ్గరకు వెళ్లి, ఈ ప్రపంచంలో ఆస్తులు అంతస్తులు ఉన్నవాళ్లుంటారేమో గాని మంచి అలవాట్లు, మంచి హృదయం ఉన్నవాళ్లు అరుదుగా ఉంటారు. రఘు లాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవడం చాలా అదృష్టమమ్మా, నువ్వు చేసుకుంటావా అని అడగగానే కోపంతో ఇలా అంటుంది, నేను ఈ ప్రపంచంలోనే అందంగా ఉన్నదానిని, నన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ పెళ్లి చేసుకుంటారు. అలాంటి రేంజున్న నేను ఈ పనివాడిని చేసుకోవాలా అని అంటుంది. వెనక నుంచే రఘు ఆ మాటలు వింటూ ఏమీ చెప్పకుండా నిశ్శబ్దంగా చూస్తుంటాడు. అయినా తల్లి నిరాశపడకుండా రెండో అమ్మాయి కావ్య దగ్గరకు వెళ్తుంది. నువ్వైనా ఆలోచించమ్మా అంటుంది. కావ్య చిరునవ్వుతో, నా అందానికి కోటీశ్వరుడే నన్ను వెతుక్కుంటూ వస్తాడు, అలాంటిది ఈ పనికిరాని వాడిని ఎందుకు చేసుకోవాలి అని అవమానిస్తుంది. ఆ మాటలు కూడా రఘు చెవిన పడతాయి. కానీ అతడి ముఖంలో ఏ మార్పు ఉండదు. ఇక్కడ ఒకసారి ఆలోచించండి, డబ్బు ముఖ్యమా, అందం ముఖ్యమా, లేక మనసా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అమ్మ మనసు నిండా బాధ. చివరిగా చిన్నమ్మాయి సిరి దగ్గరకు వెళ్తుంది. అమ్మ నీరసంగా, ఇక మిగిలింది నువ్వే, నీ అభిప్రాయం కూడా చెప్పు అంటుంది. సిరి తల వంచుకుని నెమ్మదిగా చెప్తుంది, మీ ఇష్టమే నా ఇష్టమమ్మా అంతే. ఆ మాట విన్న రఘు మొదటిసారి మనస్ఫూర్తిగా చిరునవ్వు నవ్వుతాడు. వాళ్ళు కౌగిలించుకుంటారు. అది చూసి మాధవి, కావ్య నవ్వుతో, నీ మొహానికి ఇంతకన్నా గొప్పవాడు దొరకడ్లే అని హేళన చేస్తారు. అది విని సిరి ఎంతో బాధపడుతుంది. వెంటనే రఘు తన గోల్డ్ కార్లో మొత్తాన్ని ఎక్కించుకుని వాళ్ళ భవనానికి తీసుకెళ్తారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయి నోర్లు వెళ్లపెట్టి చూస్తూ ఉండిపోయారు. రఘు సిరిని ఎంతో ఘనంగా పెళ్లి చేసుకుంటాడు. దాంతో సిరి ఎంతో సంతోషంగా ఉంటుంది. మాధవి, కావ్యకి అస్సలు ఏమీ అర్థం కాదు. రఘు దగ్గరికి వెళ్లి, ఇంత ఆస్తి అంతస్తు ఉండి కూడా నువ్వు పనివాడిగా మా ఇంట్లో చేరావు అని ప్రశ్నిస్తాడు. వెంటనే రఘు నవ్వి, నేను అలా చేయబట్టే మీ అసలైన రూపాన్ని చూశాను, నాకు నచ్చిన మంచి మనసున్న అమ్మాయిని కనిపెట్టగలిగాను అనగానే సిగ్గుతో వాళ్ళిద్దరూ ఎంతో ఏడుస్తారు. చివరికి వాళ్ళు మారి అందమంటే ముఖం, ఆస్తి, అంతస్తులు కాదు, మంచి గుణం ఉండటం అని అర్థం చేసుకున్నారు. నా ఉద్దేశం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం.